హాయ్, నిదానమే ప్రధానం అంటాం కదా, దాని గురించి చిన్న కథ విందామా? పూర్వం గౌరిదేపేట గ్రామంలో శ్రీమన్ అనే ఓ వ్యాపారి ఉండేవాడు. వస్తువులు కొనుగోలు చేసి విక్రయించటం అతని పని. వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకుని కొనుగోలు చేస్తాడు. వాటిని వేరే గ్రామానికి తీసుకెళ్లి విక్రయించి అధిక లాభాలు పొందుతాడు. ఆ క్రమంలోనే ఓ రోజు కొబ్బరి బొండాలను విక్రయించాలని నిర్ణయిస్తాడు. తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకుని ఆ గ్రామానికి వెళ్తాడు. ఎడ్లబండి నిండా బోండాలను నింపుకొని పక్కనే ఉన్న భూపాలపల్లి అనే గ్రామంలో విక్రయించటానికి వెళ్తుంటాడు. అయితే ఆ గ్రామానికి అతడు వెళ్ళటం అదే తొలిసారి. దారి కూడా సరిగ్గా తెలియదు. దాంతో దారి మధ్యలో మేకలు కాస్తూ వెళ్తున్న ఓ మేకల కాపరిని భూపల్లిపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలి అని అడుగుతాడు. అతడు ఇలా నేరుగా వెళ్ళమని సమాధానం ఇస్తాడు. ఎంత సమయం పడుతుంది అని అడిగితే, నెమ్మదిగా వెళ్తే గంట, వేగంగా వెళ్తే రెండు గంటలు, నిదానమే ప్రధానం అని బదులిస్తాడు ఆ కాపరి. దీంతో ఆ వ్యాపారికి అర్థం కాదు. ఇదేంటి, నెమ్మదిగా వెళ్తే త్వరగా వెళ్ళొచ్చని, వేగంగా వెళ్తే ఆలస్యం అవుతుందని అంటున్నాడు, వీడెవడో తెంగరోడు అని మనసులో అనుకుంటూ ముందుకు సాగిపోతాడు. త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్లబండి వేగాన్ని పెంచుతాడు. అయితే ఆ గ్రామానికి వెళ్తున్న మార్గంలో రోడ్డుపై పెద్ద గుంత ఉంటుంది. వేగంగా వెళ్ళటంతో శ్రీమాన్ ఆ గుంతను గమనించకుండా వెళ్ళిపోతాడు. గుంతలో నుంచి వేగంగా వెళ్ళటంతో ఎడ్ల బండి ఒక్కసారిగా ఎగురుతుంది. దీంతో బండిలోని కొబ్బరి బోండాలన్నీ చెల్లా చెదురుగా రోడ్డు మీద పడిపోతాయి. వాటన్నిటినీ నెమ్మదిగా ఒక్కొక్కటి ఏరుకుని మళ్ళీ బండిలో వేసుకుని భూపాలపల్లికి వెళ్ళేసరికి ఆ మేకల కాపరి చెప్పినట్లే రెండు గంటల సమయం పడుతుంది. అప్పుడు అర్థమవుతుంది నిదానమే ప్రధానం అన్న ఆ సామెతలో ఎంత నిజం ఉందో అని. మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా సక్సెస్ కావాలని అడ్డదారిలో వేగంగా వెళ్ళటానికి ప్రయత్నించి బొక్కబోర్లా పడతారు. అందుకే నిదానంగా ఉంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమవుతుందనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది కదా.